రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నియోజకవర్గాన్ని చుట్టుముట్టిన బైక్ ర్యాలీ. రక్తాన్నైనా చిందిస్తాం, రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ప్రతినబూనారు. మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా టెక్కలి నియోజకవర్గం నందిగాం మండలం సుభద్రాపురంలో భారతరత్న రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం మాజీ మండల అధ్యక్షులు కురమన బాలకృష్ణారావు నీలిజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ జాతీయ రహదారి మీదుగా టెక్కలి, దండుగోపాలపురం, సంతబొమ్మాలి, కోటబొమ్మాలి మండల కేంద్రంలోనూ పరశురాంపురం గ్రామాల్లో ఉన్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకి పూలమాలలు వేసి భారత రాజ్యాంగం గురించి కొనియాడారు. ర్యాలీ ఆద్యంతం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మరియు క్రిమీలేయర్ పునః సమీక్షించాలని, ఎస్సీ ఎస్టీ బీసీల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేయాలని, ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత ఆదివాసీ సంఘాల నాయకులు కొచ్చ శ్రీను, బోకర నారాయణరావు, చల్లా రామారావు, సుంకు గోపీనాథ్, రాహుల్, అక్కురాడ లోకనాథం, టి సూర్యం, సూర్యనారాయణ, జర్జాన చంద్రశేఖరరావు, కర్ణిక గాంధీ, కొమ్మల దమయంతి, సామా సంజీవరావు, కుప్పిలి కామేశ్వరరావు, ఎర్రగడ్డయ్య, ధనరాజు, అక్కురాడ మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
మట్టి కొరికేస్తా మనువా, ఓరి మనువా, ఓరి మనువా, నువ్వు మళ్ళా జన్మెత్తరామా బహుజన శక్తిందో చూపిస్తారా. మనువా నువ్వు మళ్ళా జన్మెత్తరామా బహుజన శక్తిందో చూపిస్తారా. పంచభూతాలనే ప్రాణంగా నమ్ముకొని ఎల్లవేళలు మేము సల్లంగా బతికినాం, ఎల్లవేళలు మేము సల్లంగా బతికినాం. నేలమ్మ గుండెపై జోలపాట అయ్యినాం, ప్రకృతి వడిలో పాటలై ఊగినాం, ప్రకృతి వడిలో మట్టి వాసన పీల్చి మనుషులమయ్యం. ఈ మట్టి నుండి సిరి సంపదలు తీసినాం, ఈ మట్టి నుండి సిరి సంపదలు తీ కనిపించిన తల్లి కాళ్ళక మొక్కిన మాతృస్వామ్యానికి పెత్తనాన్నిచ్చిన, మాతృస్వామ్యానికి పెత్తనాన్నిచ్చనం. నీ రాక మా పీక మీద కత్తయింది, నీ అడుగు మా సంస్కృతిని కాలరాసేసింది. మనువా ఓరి మనువా ఓరి మనువా, నువ్వు మళ్ళా జన్మెత్తరామా బహుజన శక్తిని చూపిస్తారా. మనువా నువ్వు మళ్ళా జన్మెత్తరామా బహుజన మట్టి బొమ్మలు చేసి జీవం పోసావంట, పుట్టి గిట్ట తల రాత రాసి వంట, పుట్టి గిట్ట తల రాత రాసి. అవ్వయ్య లేకుండా అట్టెట్ల పుడుతూర మరి ముట్లన్నా కొడక మెరబట్టి కొరికేస్త మనువా, ఓరి మనువా, ఓరి మనువా, నువ్వు మల్ల జన్మెత్తరామా బహుజన శక్తిని చూపిస్తారా, మనువా నువ్వు మల్ల జన్మెత్తరామా బహుజన శక్తిని చూపిస్తారు, మా బహుజన శక్తిని చూపిస్తారా, మా బహుజన శక్తిని చూపిస్తారా. జై భీమ్, జై బుద్ధ. Thank you.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ